సహచరులు కోరినట్టు డిపార్ట్మెంట్ పరంగా ఎంక్వైరీ చేయిస్తూ సిఐడిని కూడా టైం ఫ్రేమ్లో కంప్లీట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష.
ఒక భరోసా ఇవ్వండి సార్.
అధ్యక్ష, వారు చెప్పింది వాస్తవం అధ్యక్ష. ఎందుకంటే ఎప్పుడు కూడా గతంలో చూసి ఉన్నాం, చాలామంది సీనియర్ సభ్యులు ఇక్కడ ఉన్నారు. వారు ఈ విధంగా సినిమాలకి మారుస్తాం అంటే ప్రభుత్వం నిర్దేశించిన పనులకి కాకుండా ప్రభుత్వ నిధుల్ని వేరేగా వినియోగించడం తప్పే. అందుకనే ఎంక్వైరీ చేసాం అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా దాని మీద తాత్సారం చేయాలనో లేకపోతే దాని మీద పట్టించుకోకూడదని ఎక్కడా లేదు అధ్యక్ష. మేము ఎవరు చెప్పకముందే ఎంక్వైరీ చేశాం. కాబట్టి ఇప్పుడు ఏదైతే గౌరవ సభ్యులు చెప్పారో తప్పకుండా డిపార్ట్మెంటల్గా ఎంక్వైరీ చేసి ఈ జిఎస్టీకి సంబంధించి ఏదైతే చెప్పారో వెంటనే జిఎస్టీ డిపార్ట్మెంట్కి ఈ ట్రాన్సాక్షన్ సంబంధించిన సమాచారం అంతా తెలియజేసి వారి తరపు నుంచి తగు చర్యలు తీసుకోమని చెప్పి సూచిస్తాం అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే ఇరెగ్యులర్ అపాయింట్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా చాలామంది డిస్కంటిన్యూ చేయటమో లేకపోతే రిజైన్ చేయటమో చేశారు అధ్యక్ష. ఇంకెవరన్నా ఆ ఇరెగ్యులర్ అపాయింట్మెంట్స్లో ఎవరైనా కొనసాగుతుంటే వెంటనే తీసేయటం కూడా జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా అప్పుడున్న అధికారులు ఎవరైనా కంటిన్యూ అవుతుంటే వారి మీద కూడా డిపార్ట్మెంట్ పరంగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో తీసుకుంటామని చెప్పేసి కూడా.
చర్యలు అంటే ఆయన ఎలా చెప్పాలో కూడా మీరే చెప్తే ఎలా సార్? అది కరెక్ట్ కాదు.
చూడండి సార్, మీరు ఆయన ఇచ్చిన సమాధానం చూడండి, మంత్రి గారు ఇచ్చిన సమాధానం క్లియర్గా చెబుతున్నారు. Director General of Vigilance initiated enquiry and submitted report to the government on twenty one one twenty twenty five. జనవరి నెలలో మీరు రిపోర్ట్ సబ్మిట్ చేస్తే ఇంకా వెరిఫై చేస్తున్నాం, చూస్తాము, దాన్ని సిఐడికి పంపించాము అంటే మీరు and clearly said that as per the report, according to the forensic audit, upon verifying the bank statements in it was found that after receiving the amount from the A P D, A P D C, the firm transferred most of the funds to the to cast and crew of the Yatra two. Clear కనపడుతుంది.
అవును, కనపడుతుందని చెప్పారు కదా ఆయన కూడా.
ఎనిమిది నెలల క్రితం, తొమ్మిది నెలల క్రితం మీకు రిపోర్ట్ వస్తే నేను ఇంకా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తీసేస్తాను, లేకపోతే వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. ఏమిటి సార్ ఇది? ఇది ఈ రకమైన సమాధానం కరెక్ట్ కాదు సార్.
ఇంకక్కర్లేదండి, మీ సమాధానం స్పష్టంగా చెప్పారు.
నో కాదు sir, Director General Vigilance and Enforcement చాలా స్పష్టంగా చెప్పింది ఏమిటంటే ఈ రిపోర్ట్ ఆధారంగా సిఐడి ఎంక్వైరీ చేయండి, సిఐడి ఎంక్వైరీ వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవాలి అధ్యక్ష.
అవునండి, అది
మీన్ టైం వేరైతే ఏదైతే సభ్యులు చెప్పారో దాని మీద చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం చెప్పి చెప్పాము అధ్యక్ష. తర్వాత డీజీ గారి రిపోర్ట్ వచ్చిన తర్వాత డీజీ గారి రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము సిఐడి ఎంక్వైరీ చేయకోకుండా దాన్ని డిలే చేయలేదు అధ్యక్ష.
ఆయన బహుశా శ్రావణ్ కుమార్ గారి ఉద్దేశం కాదు సార్, మంత్రి గారు శ్రావణ్ కుమార్ గారి ఉద్దేశం చర్యలు తీసుకుంటాం అని మీరు ఒకసారి అంటే ఆయన సాటిస్ఫై అయిపోతారు.
తప్పకుండా తప్పకోకుండా చర్యలు తీసుకున్నాం.
అలా అనేయండి ఒకసారి
ఎందుకంటే ఇది చాలా అన్యాయం అధ్యక్ష. ఏ ప్రభుత్వంలో జరగని విధంగా ఇప్పుడు మీ తమరందరికీ కూడా తెలుసు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన దోపిడీలు కానివ్వండి, విధ్వంసాలు కానివ్వండి, లేకపోతే ఆర్థిక ఇర్రెగ్యులారిటీ ఏంటో అవన్నీ ఎంక్వైరీ చేస్తానికి ఆరు నెలలు పట్టింది పట్టింది అధ్యక్ష.
కొంచెం గట్టిగా.
మనం అన్ని వైట్ పేపర్స్ కూడా తయారు చేశాం. కాబట్టి దాని మీద ఎంక్వైరీ చేస్తే తప్పకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
ఇంకా చాలు. Question number question number nine sixty three అది డీమ్ టు have been ఆన్సర్డ్గా భావిస్తున్నాం. ఇప్పుడు question number eight double nine ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు.